So welcome back to Karthik Bio Academy YouTube channel. ఏపీలో అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులకి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రస్తుతానికి వీడియో ముందుకు వచ్చి చాలా రోజులైతే అయింది. అంటే కొన్ని క్లాసులు చెప్తున్నాను, నేను కనబడకుండానే క్లాసులు వస్తున్నాయి. ఓకే, ప్రస్తుతానికైతే మనకి తెలంగాణ అంశాన్ని చూస్తే మరి తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ రావటము, తర్వాత డిఎస్సి జరుగుతుంది, అది పక్కన పెట్టేయండి. ఏపీలో ఉన్నటువంటి పరిణామాల గురించి ఒక్కసారి మాట్లాడదాము. ఈ వీడియో పాజిటివ్ వేతో మాత్రమే చూడండి, నెగిటివ్ కామెంట్ పెట్టకండి. పాజిటివ్నే ఏదైనా విషయం చెప్పినప్పుడు పాజిటివ్గానే రెస్పాండ్ అవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. అయితే చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను, వేరే ఉద్దేశం అయితే ఏమీ కాదు. వీడియో చేసి మనం చదవచ్చు అని చెప్పొచ్చు, కానీ చదివేటప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి, అది అందరికీ తెలిసిందే. చెప్పడం ఎవరైనా చెప్తారు, చదవండి బాగా చదవండి అని చెప్పేసి. అది యాస్పిరెంట్స్ యొక్క ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. అదేవిధంగా యాస్పిరెంట్స్ యొక్క అవసరాల బట్టి అయితే అక్కడ చదవ చదవాలా వద్దనేది వారు డిసైడ్ చేసుకుంటారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి పరిణామాలు ఏంటంటే, డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సినటువంటి ఈ నవంబర్ థర్డ్ ఆ ఏరియాలో రావాల్సినటువంటి నోటిఫికేషను లేట్ చేయటము, మళ్ళీ క్లారిటీ దాని మీద మరి ఎస్సీ వర్గీకరణ తర్వాతే డిఎస్సి అంటున్నారు. ఓకే, మంచిది, ఆ విషయం పక్కన పెట్టండి. ఒకవేళ మనకి నవంబర్ థర్డ్న మనకి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి ఉంటే ఆ నవంబర్ థర్డ్ డిఎస్సి నోటిఫికేషన్ టయానికి ముందు అంటే అక్టోబరు, సెప్టెంబరు, ఆగస్టు, జూలై ఇలా మూడు నాలుగు నెలలు మీరు బాగా చదివి ఉండి ఇక్కడ నోటిఫికేషన్ వచ్చినప్పుడు రివిజన్ స్థాయిలో ఉంటే మీకు ఖచ్చితంగా అయితే పోస్ట్ వస్తుంది. ఈ వీడియో ఎవరైతే సీరియస్గా డిఎస్సి కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, టీచర్ ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారో వారే మాత్రం చూడండి. ఎందుకంటే మిగతా ఎగ్జామ్స్ వేరు, ఈ డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా వచ్చేటువంటి టీచర్ పోస్టులు వేరు. ఎన్నో అవాంతరాలు ఉంటాయి, చాలా టైం టేకింగ్ తీసుకుంటాయి. ఒక్కోసారి మనకి రిజల్ట్ రావడానికి కావచ్చు, ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి అలా రకరకాల వేరియేషన్లో ఫైనల్గా ఉద్యోగం సాధించిన తర్వాత ఈ కష్టాలన్నీ కూడా మనం మర్చిపోతుంటాం సాధారణంగా అయితే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కానీ నోటిఫికేషన్ వచ్చి ఉంటే రివిజన్ మీకు అయ్యేదా లేదా అని ఒక్కసారి గుర్తు చేసుకోండి. రెండవది, ఎస్సీ వర్గీకరణ తర్వాత నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి ఆ ప్రాసెస్ ఎన్ని రోజులు జరుగుతుంది, ఎన్ని నెలలు జరుగుతుంది? డిసెంబరు జనవరి జరగవచ్చు, లేదా డిసెంబర్ టు ఫిబ్రవరి జరగవచ్చు. ఏదైనా ప్రభుత్వాల నిర్ణయాలు కాబట్టి మనం క్వశ్చన్ చేయడానికి అవకాశం అయితే ఏమీ లేదు.
అఫీషియల్గా న్యూస్ పేపర్లో వచ్చిందే మనం ప్రామాణికంగా తీసుకోవాలి. అఫీషియల్ పర్సన్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు మాట్లాడినప్పుడు మాత్రమే వారి యొక్క మాటల్ని మనం కన్సిడర్ చేసుకోవాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా dsc notification రాలేదు అని చాలామంది బాధపడుతున్నారు. కరెక్టే, నాకు కూడా కొంచెం బాధగా ఉంది. కానీ వచ్చుంటే మనం ఎక్కడ ఉండేవాళ్ళమే ఉండేవాళ్ళము అని ఒకసారి ఆలోచించండి. ఇక నుంచైనా మేలుకోనండి. నేను చెప్పడం ఈజీనే. ఇప్పుడు మీరు చదివేటప్పుడు మీకు అనేక ఇబ్బందులు ఉంటాయి, కాదంటలేదు. కుటుంబ సమస్యలు ఉంటాయి, కోచింగ్ సెంటర్లో జాయిన్ అయి ఉంటారు మీరు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాప్స్ తీసుకుని ప్రిపేర్ అవుతూ ఉంటారు మీరు. ఓకే, మంచిదే. మీరు ఇక్కడ ఒక అభ్యర్థి తీసుకుందాము. ఈ అభ్యర్థి ఒక ఒక కేటగిరీ తీసుకుందాము, ఏ కేటగిరీ తీసుకుందాము. ఏ కేటగిరీ వ్యక్తులు ఎలా ఉంటారంటే వీళ్ళు లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నటువంటి వ్యక్తులు. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా నోటిఫికేషన్ టయానికి రెండు నుంచి మూడు సార్లు రివిజన్ చేసుకునేటువంటి బ్యాచ్ ఇది, ఏ కేటగిరీ. సో వాళ్ళు ఇక నిద్రపోతే బుక్స్, నిద్ర లెగిస్తే బుక్స్, నిద్రపోయిన తర్వాత లెగిస్తే బుక్స్, ఫూ ఇక స్లీపింగు, రీడింగు అంతే ఉండేటువంటి ఏ కేటగిరీ అభ్యర్థులు. వీళ్ళు డిస్ట్రిక్ట్ టాపర్లో ఉంటారు. ఎందుకంటే అప్పుడు వరకు రివిజన్ చేసినటువంటి బ్యాచ్ ఇదంతా. ఏ కేటగిరీ అంటే చాలా కష్టపడుతుంటారు. ఏ నెగిటివ్ వార్తల్ని కూడా కన్సిడర్ చేయకుండా కేవలం వచ్చేటువంటి వార్తల్ని పాజిటివ్ వేలో గమనించి, నోటిఫికేషన్ లేట్ అయింది కదా నాకు మంచిది, ఇంకో వన్ మంత్ చదవచ్చు నేను అనుకునేటువంటి ఏ కేటగిరీ అభ్యర్థులు చాలామంది ఉంటారు. వీళ్ళకే మనకి డిస్టిక్ టాపరో, డిస్టిక్ సెకండో, డిస్టిక్ థర్డో వచ్చేటువంటి కేటగిరీ నెంబర్ వన్ కేటగిరీ. వీడియోని పాజిటివ్లో మాత్రమే చూడండి. బి కేటగిరీ ఏంటంటే, ఈ బి కేటగిరీ వ్యక్తులు ఏం చేస్తారంటే, ఇప్పుడు చదువుతూ ఉంటారు dsc ప్రిపరేషన్కి, ఇదిగో నోటిఫికేషన్ లేట్ అయింది అనేటువంటి ఒక విషయాన్ని మనం గమనించుకుంటే, లేదా పేపర్లో చూసినా ఇక్కడ న్యూస్లో చూసినా లేట్ అయింది అనేటువంటి ఒక వార్డు వచ్చిందంటే చాలు అక్కడ ప్రిపరేషన్ ఆపేసే అభ్యర్థులు ఉంటారు. మళ్ళీ వీళ్ళకి నోటిఫికేషన్ పలానా నాలుగో తారీఖు, పలానా ఐదో తారీఖు అని తెలిసినప్పుడు బుక్స్ ఓపెన్ చేసేటువంటి కేటగిరీ. అంటే వీళ్ళు ఇటు చదవాలా లేకపోతే ఆపేయాలా సందిగ్ధంలో ఉంటారు. కాబట్టి సి కేటగిరీ చూద్దాము. సి కేటగిరీ అంటే మనకి హౌస్ మేడమ్స్ కానీ, బేబీస్ ఉన్నటువంటి మేడమ్స్ కానీ, ప్రైవేట్ స్కూల్లో చేసేటువంటి ఆస్పిరెంట్స్ కానీ, ఎక్కడైనా ప్రైవేట్ టైం పార్ట్ టైం చేసేటువంటి అభ్యర్థులు, వీళ్ళకి ఇబ్బంది. మొదటి ఏ కేటగిరీ, బి కేటగిరీ కేవలం dsc కోసం ఉంటారు. ఒక కేటగిరీ అయితే చదువుతూ ఉంటారు, రెండో కేటగిరీ మధ్యలో ఆపేసే కేటగిరీ ఉంటారు. మూడో కేటగిరీ ఏంటంటే మనకి ప్రైవేట్ జాబ్ అండి. ఎందుకంటే మనకి ఫైనాన్షియల్గా ఇబ్బంది అయ్యి ఒక ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేస్తూ కుటుంబాన్ని నడిపిస్తూ, అక్కడ ఉమెన్స్ ఉంటారు, మేడమ్స్ ఉంటారు, బేబీస్తో ఉన్న మేడమ్స్ ఉంటారు, న్యూలీ మ్యారేజ్డ్ మేడమ్స్ ఉంటారు, వాళ్ళ కొన్ని కుటుంబ సమస్యలు ఉన్నటువంటి మేడమ్స్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే చదవాలని ఉంటుంది కానీ అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ అనేవి ఇబ్బంది పెట్టేస్తుంటాయి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రైవేట్ స్కూల్లో అక్కడ వర్క్ కావచ్చు, ఇంట్లో బేబీస్ కావచ్చు, ఇక్కడ కొంచెం రకరకాల కుటుంబ నేపథ్యాలు కావచ్చు. మరి ఎలాగా మరి ఈ కేటగిరీ అభ్యర్థులకి ఒకటే ఒక సొల్యూషన్ ఏంటంటే, చదివేవాళ్ళు ఎలాగైనా చదువుతూ వెళ్ళిపోతుంటారు. dsc notification వచ్చే టయానికి రెండు నుంచి మూడు సార్లు రివిజన్ స్థాయిలో ఉంటారు. రెండవ అభ్యర్థులు చదువుతారు, మధ్యలో ఆపేసి మళ్ళీ చదువుతారు. ఎగ్జామ్ నోటిఫికేషన్ టయానికి కనీసం ఒక్కసారి కూడా రివిజన్ అయి ఉండదు. మూడోసారి వ్యక్తులు dsc notification వచ్చినంత కూడా, ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా కూడా కంటిన్యూ చదువుతూనే ఉంటారు. ఇలా బ్యాచ్లు ఉంటాయి. మరి ఉద్యోగాలు ఎవరికి రావాలి, ఎంత కష్టపడితే రావాలంటే ఇక్కడ గమనించండి. ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులకు నేను చెప్పే మనవి ఏంటంటే, ఏ బి కేటగిరీ పక్కన పెట్టండి, సి కేటగిరీ అయితే ఎవరైతే ఉన్నారో మీరు ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నారా, చేయండి, పర్లేదు. ఆ ప్రైవేట్ ఉద్యోగంలో కనీసం మీకు ఒక రెండు నుంచి మూడు గంటలు ఒక టైం దొరకదండి. పోనీ ఎర్లీ మార్నింగ్ మనకి ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ వరకు టైం దొరుకుతుంది కదా, ఆ టైం యూటిలైజ్ చేసుకోండి. పోనీ ఎర్లీ మార్నింగ్ మీకు టైం లేదు, ఎర్లీ మార్నింగ్ చదవాల్సిన మ్యాండేటరీ ఏమీ లేదు. మన మైండ్ అనేది ఎప్పుడైతే ఫ్రెష్గా ఉంటుందో, మనకి ఎప్పుడైతే టైం అవైలబుల్గా ఉంటుందో అది చదివేసి మీ ఉద్యోగాలు మీరు వెళ్ళిపోండి. నోటిఫికేషన్ వచ్చే వరకు నేను చెప్పేది. బేబీస్ ఉన్న మేడమ్స్ ఉంటారు, వాళ్ళు బేబీస్ పడుకున్నప్పుడు కానీ, బేబీస్ని కేర్ కేర్ చేసేటువంటి వేరే వాళ్ళు ఉన్నప్పుడు కానీ జస్ట్ ఒక నాలుగైదు గంటలు మీకు అవకాశం అయితే దొరుకుతుంది నాకు తెలిసి. ఆ టైంని యూటిలైజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో ఇంకా కాస్త చదవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఇంకో వ్యక్తులు ఇలా చేస్తారు నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చెప్పడం ఈజీనండి. నేను ఇప్పుడు వీడియో ముందు కూర్చొని చక్కగా చెప్పేస్తున్నాను, ఇలా చదవండి అలా చదవండి. కానీ మీకున్నటువంటి ఇబ్బందులు నాకు తెలియదు, మీకున్నటువంటి అవసరాలు నాకు తెలియదు. కాబట్టి ఒక యాస్పిరెంట్కి డీలా పడిపోకుండా చూసే బాధ్యత నాది కాబట్టి ఈ మోటివేషన్ వీడియో మీకు చేస్తున్నాను. దట్ నా ఛానల్లో వీడియోస్ కూడా నేను లేట్ అయిపోతున్నాయి, దానికి కారణం కూడా లాస్ట్లో చెప్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకేనండి. తర్వాత మనకి ఇంకో అంశం ఏంటంటే యాస్పిరెంట్స్, ఇంకో విషయం చెప్పాలనుకున్నాను మర్చిపోయాను. ఇలా మీరు చదవండి. రెండోది ఏంటంటే ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో ఇంకా కాస్త ఎక్కువ చదవడానికి అయితే ప్రయత్నాలు చేయండి. ఇక్కడ కోచింగ్ సెంటర్ వెళ్ళిన వాళ్ళు అభ్యర్థుల గురించి నేను మాట్లాడుతున్నాను. సో వాళ్ళు నేను విమర్శించట్లేదు కానీ, సో కోచింగ్ వెళ్ళిపోయి ఉంటారు, ఒక థర్టీ టు ఫార్టీ కే మీరు కట్టేసి ఉంటారు, మరి సిలబస్ అవుతూ ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే అక్కడే కంటిన్యూ అవ్వండి. మీరు కట్టినటువంటి అమౌంట్ అయిపోయే వరకు, వాళ్ళు కోచింగ్ చెప్పేంత వరకు మీరు అక్కడ ఉండండి. ఈ లోపల వస్తే ఇంకా మంచిది, రాకపోతే మరీ మంచిది నోటిఫికేషను. తర్వాత మీరు ఫర్దర్గా చూసుకోండి. చాలామంది అభ్యర్థులు వాట్సాప్లో మరి కోచింగ్ సెంటర్ జాయిన్ అయ్యాను సార్, నా పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు కాబట్టి ఈ వాట్ చెప్తున్నాను. సో ఏవైనా కూడా అండి, గవర్నమెంట్ నిర్ణయాల్ని మనమైతే వ్యతిరేకించకూడదు, నెంబర్ వన్. వాళ్ళ ఆలోచన ఎలా విధానం ఎలా ఉందో మనకు తెలియదు. సో చూద్దాం, అన్ని సమస్య పోతే తొందరగా నోటిఫికేషన్ వస్తే నాకు మంచిది, మీకు మంచిది. యాస్పిరెంట్ ఉద్యోగం సాధించిన తర్వాత సార్ మీ వల్ల సాధించాను అనే మాట వస్తే చాలు, ఈ కష్టాలన్నీ కూడా మనకి తొలగిపోతాయి. సో గౌరవిద్దాము, మరి గవర్నమెంట్ అన్నాన్ని మనం చూద్దాము. యాక్చువల్లీ ఈ పాటికి వచ్చి ఉండాలి నోటిఫికేషన్, మరి ఎందుకు ఆపుతున్నారో కొన్ని కొన్ని కారణాలు అయితే ఉన్నాయంటున్నారు. మరి అవి అయిపోయిన తర్వాత అయితే వస్తుంది. అంతవరకు కనీసం ఒక్క గంట, రెండు గంటలు, మూడు గంటలు, ఒక ఐదు గంటల లోపు, రెండు మూడు గంటలు, మూడు నాలుగు అలాగా ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ లేకపోతే ఒక త్రీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా మీరు ఈ సబ్జెక్ట్ని అయితే వదలకుండా చదువుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే మన ఛానల్లో ఈరోజు నవంబర్ ట్వెల్త్ కదా, నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ఇక మూడు రోజుల్లో టైం ఉంది. క్లాసెస్ కూడా చాలా చెప్పానండి మన మన యూట్యూబ్ ఛానల్లోనే. ఇంటర్ క్లాసులు చెప్పాను, మెథడ్ క్లాసెస్ చెప్పాను, అన్ని క్లాసెస్ చెప్పాను. చాలామంది చూస్తున్నారు, ఓకే. ఇప్పుడు నుంచి ఏం చేస్తానంటే school assistant biology Telugu medium వారికి, school assistant biology English medium వారికి, తర్వాత పీజీటీ టీజీటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసము ఒక్కొక్క వీడియో ఒక్కో రోజు వస్తుంది. మరి ఈ వీడియోలో ఏమొస్తాయంటే కేవలం మనకి ముందుగా మనం ఏం చేద్దామంటే లాస్ట్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఒకసారి చూద్దాము. ఒక క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ క్వశ్చన్ అనేది ఎలా ఇచ్చారు, అది ఎక్కడ ఇచ్చారు, ఆ క్వశ్చన్ నుంచి కనీసం ఒక అట్లీస్ట్ ఫైవ్ క్వశ్చన్స్ ఆ మోడల్ క్వశ్చన్లో ఫ్రేమ్ చేసి మీకు రోజుకొక వీడియోలో చెప్పడానికైతే నేను రెడీ అవుతున్నాను. కాబట్టి Karthik Bio Academy ఛానల్ని మీరు డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాప్స్ తీసుకున్నా, డిఫరెంట్ కైండ్ ఆఫ్ కోచింగ్ సెంటర్లో ఉన్నా, మీ ఓన్ ప్రిపరేషన్లో మీరు ఉన్నా కూడా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చూస్తే ఇంపార్టెంట్ బిట్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది నవంబర్ ఫిఫ్టీన్త్ అనుకుంటున్నాను, నైంటీ పర్సెంట్ ఆ రోజు స్టార్ట్ చేస్తాను. డైలీ ఒక వీడియో, ఒక డైలీ ఒక టెన్ క్వశ్చన్స్ చాలదా మనకి ఈ నవంబరు డిసెంబర్ టూ మంత్స్లో. జనవరి నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి ఈ టూ మంత్స్ మనం ఇలా చేద్దాము. నోటిఫికేషన్ వచ్చే టైంకి మీకు ఒక సబ్జెక్ట్ ఒక గ్రిప్లో రావటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇంటర్ స్థాయిలో కూడా అన్నీ అవసరం లేదు, ఇంటర్ స్థాయిలో ప్రతిదీ కూడా డెప్త్గా చదవాల్సిన అవసరం లేదు. కాన్సెప్ట్స్ ఉంటాయి, ఆ కాన్సెప్ట్స్ కూడా నేను బిట్ ఫ్రేమ్ చేస్తాను. మీరు ఎక్కడున్నానండి, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా నేను చెప్తున్నాను, మీరు ఏ ఛానల్ ఫాలో అవుతూ ఉన్నా, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఏ కోచింగ్ సెంటర్లో ఉన్నా, మీరు ఏది చేసినప్పటికీ కూడా ఒక హాఫ్ అన్ అవరు నేను చెప్పేటువంటి బిట్స్ ఏదైతే ఉన్నాయో కాన్సెప్ట్ బిట్స్ అయితే నేను రోజు ఒక ఫైవ్ సిక్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దాము. డైలీ టాప్ టెన్ బిట్స్ కానీ టాప్ ట్వంటీ బిట్స్ కానీ చేద్దామనే ఆలోచన వచ్చింది నాకు. అది చే చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి లాంగ్ ప్రిపరేషన్ అభ్యర్థులతో పాటు ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా మనం రీచ్ అవ్వగలము. సిలబస్ ఏంటి మరి? సిలబస్ ఏమీ లేదు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అఫీషియల్ సిలబస్ ఉంది కదా, అదే నైంటీ ఫైవ్ పర్సెంట్ అదే ఉంటుంది. జస్ట్ ఫైవ్ పర్సెంట్ ఏమైనా చేంజెస్ ఉంటాయేమో. అలాగే మనం కంటిన్యూ చేద్దాము. మన ఛానల్ అన్నీ వస్తాయి, గమ దయచేసి గమనించండి. ఇక రెండో ముఖ్యమైన అంశం ఏంటంటే నేను పీజీటీ బయాలజికల్ సైన్స్ చేస్తున్నాను. నేను ఉద్యోగం సాధించేటప్పుడు నాకు బ్యాక్గ్రౌండ్ తెలుగు మీడియమే. అయితే ఇంగ్లీష్ మీడియంలో పేపర్ రాయాలి, మరి ఇంగ్లీష్ మీడియం ఎలాగని చెప్పేసి ఇంగ్లీష్ బుక్ చదువుతుంటే మన బాటనీ, జువాలజీ బుక్స్ అన్ని కూడా అర్థమయ్యేవి కావు నాకు. అప్పుడు నేను ఏం చేశాను, చక్కగా బిట్ బ్యాంక్గా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ప్రీవియస్ పేపర్ చూశాను, ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అనేటువంటి అంశాన్ని చూశాను. దాని పాయింట్ పట్టుకొని చక్కగా ఇంటర్మీడియట్ బుక్స్ని నేను ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఎక్కడైతే ఉండో అవి రాసుకొని తెలుగు మీడియంలో చదివాను. తెలుగు మీడియంలోనే చదివి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి క్వశ్చన్స్ అర్థం చేసుకోగలిగాను. చక్కగా రాశాను, ఉద్యోగం వచ్చింది. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మన Karthik Bio Academy app అయితే గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. దానిలో రీసెంట్గా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ లేదా వన్ మంత్ వన్ మంత్ లోపే ఒక కోర్స్ క్రియేట్ చేశాను. ఆ కోర్స్ పేరు ఏంటంటే intermediate to bit bank, first year botany zoology, second year botany zoology. అది ఎలా చేశానంటే నేను టెక్స్ట్ బుక్ చదివేసి ఇంపార్టెంట్ పాయింట్స్ నా హ్యాండ్ రైటింగ్తో నోట్స్ మీద రాసి ఆ నోట్స్ని ట్యాబ్ కింద నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఆ మెటీరియలే పీడిఎఫ్గా యాస్పిరెంట్స్కి అందిస్తున్నాను. సుమారు నలభై రెండు మంది అయితే ఆ కోర్స్ తీసుకున్నారు, ఫాలో అవుతున్నారు. Daily one or two videos వస్తున్నాయి, అవి కూడా తొందరగానే అవుతాయి. అది స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఉపయోగపడుతుంది, school assistant English medium biology వారికి ఉపయోగపడుతుంది, పీజీటీలకి టీజీటీకి మరీ ముఖ్యంగా కంటెంట్లో చాలా చాలా యూజ్ అవుతుంది. పీజీటీ టీజీటీ వారికి ఇంటర్మీడియట్ దాటకుండా బిట్స్ ఇస్తాడు, ఇంటర్మీడియట్ లెవెల్లో ఉంటాయి. నేను చెప్పే తెలుగు మీడియం చదివి మీరు ఇంగ్లీష్ మీడియం సాధించవచ్చు. ఇప్పుడు మంచి టైం మీకు. ఈ నవంబర్లో నోటిఫికేషన్ లేదు, మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. మీ ఏ ఉద్యోగం చేస్తున్నా కూడా డిసెంబర్లో నోటిఫికేషన్ లేకపోతే ఈ రెండు నెలలు చాలా చాలా కీలకము. నేను గతంలో కూడా బాబు నవంబర్లో నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అక్టోబరు, ఆగస్టు, సెప్టెంబరు చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను నేను. అప్పుడు చదువుంటే బాగుండేది కదా. టైంని మనం వెనక్కి తీసుకురాలేము. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా టైం వాల్యూ చాలా చాలా ఇంపార్టెంట్ మీకు తెలుసు. ఈ టూ మంత్స్ దయచేసి నా యాప్, నా కోర్స్ తీసుకోండి అని చెప్పట్లా, మీరు ఎక్కడైనా తీసుకోండి. ఈ టూ మంత్స్ ఏం చేస్తారంటే మీరు ఏ లాంగ్ ప్రిపరేషన్లో చదువుతారు పర్లేదు, మీరు కొన్ని పార్ట్ టైం జాబ్ చేసేవాళ్ళు నేను చెప్పే మనవి ఏంటంటే ఇక్కడ నుంచైనా ఈ టూ మంత్స్ ఒక్క టూ మంత్స్ అవుదాం. లైఫ్లో ఎన్ని గంటలు వేస్ట్ చేయలేదని మనం. మన ఇంటి పక్కడు నోటిఫికేషన్ రాదురా, ఉంటే పోస్టులే అంటాడు. మన ఇంటి నైబర్స్ ఏమంటారంటే పోస్టులు డిఎస్సి లేదు ఇప్పుడు, అసలు రాదు డిఎస్సి, డిఎస్సి ఎక్కడ ఉంది? ఈ గవర్నమెంట్లో మొదటి సైన్ డిఎస్సి మీద చేశారు కరెక్టే, వాళ్ళు చెప్పిన ప్రకారమే ఇస్తారు. అక్కడ ఒక సున్నితమైనటువంటి అంశం వచ్చింది కాబట్టి దాన్ని క్లారిఫై చేస్తారు అంతే. ఖచ్చితంగా ఇస్తారండి. ఇచ్చిన తర్వాత డేట్ అనౌన్స్ చేస్తే ఆ డేట్కే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ఏదైనా నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్ వేలో ఉండండి. ఖచ్చితంగా ఇస్తారని చెప్పి నమ్మకం ఉన్నాను నేను. చాలామంది అభ్యర్థులు డిసెంబర్ పదిలోపు ఎగ్జామ్ పెట్టేస్తారంటే నేను అప్పుడు చెప్పాను మే నెలలో ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి టూ మంత్స్ బ్యాక్ చెప్పాను. జూలైలో కూడా చెప్పాను నేను. జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నాలుగు నెలలు కూడా మే నెలలో ఎగ్జామ్స్ ఉంటాయండి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మీరు వెళతారు అని చెప్పాను.
ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేది ఒక డిస్టిక్ వైజ్గా తీసుకుంటారు కాబట్టి తొందరగానే అవుతుంది ప్రాసెస్, ప్రాబ్లం ఏమీ లేదు. దానికోసమే కొంచెం ఆపడం జరిగింది. ఈ ఆపిన టయాన్ని మీరేం చేస్తారంటే ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ టూ మంత్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. మన జీవితంలో అనేక అమౌంట్ ఖర్చు చేస్తుంటాం మనం. ఇప్పుడు ఫ్రెండ్లీగా మనం సినిమాకి వెళ్తేనో ఏదో బిర్యానీ రెస్టారెంట్కి వెళ్తే చాలా ఖర్చు అయిపోతుంటాయి. కాబట్టి మీరు సీరియస్ చదివే అభ్యర్థులు ఈ కోర్స్ తీసుకొని ఇంటర్ స్థాయిలో ఉంది ఇది చక్కగా second year zoology one one five నూట పదిహేను వీడియోస్ అయితే అక్కడ చేశాను, మెటీరియల్ కూడా అందించాను. First year botany first unit complete అయింది, సెకండ్ యూనిట్ కంప్లీట్ అయింది, థర్డ్ యూనిట్ రన్నింగ్లో ఉన్నాము, ఫోర్త్ ఫిఫ్త్ కూడా చెప్పేశాను. ఇది కూడా ఒక పది రోజుల్లోపు ఇది అయిపోతుంది. తర్వాత ఫస్ట్ ఇయర్ జువాలజీ ఉంటుంది, సెకండ్ ఇయర్ బాటనీ ఉంటుంది. అది రెండు కూడా కాన్సెప్ట్ వైజ్గా తొందరగా చెప్పడానికి అయితే నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఈ కోర్సు కన్నా మీరు తీసుకుంటే పీజీటీలు టీజీటీలు ఈజీగా రాయవచ్చు. మీరు చేయాల్సిందల్లా పేపర్ వన్ అయినటువంటి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఇన్ టెస్ట్ అది క్వాలిఫై అయితే చాలు. ఈ పేపర్ టూకి యాస్టీస్గా బిట్లు వచ్చేస్తాయి. ఈ కోర్సులో లాస్ట్లో నేను మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి ఈ నాలుగు టెక్స్ట్ బుక్లు ఏదైతే ఉంటాయో ఇంటర్మీడియట్ మొత్తం మీద ఒక వంద బిట్లు తయారు చేస్తాను. అవి చదువుకోండి చాలు, మ్యాక్సిమం ఐరన్ చేయడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడ నుంచి ఇప్పటి వరకు చెప్పినటువంటి పదిహేడు నిమిషాలు నేను చెప్పాను మీకు. దీంట్లో ఏమైనా మీకు తప్పులు అనిపిస్తే క్షమించండి. ఈ వీడియోలో ఎవరికైనా కించపరిచే విధంగా మాట్లాడితే మరీ క్షమించండి. ఈ వీడియో మీకు మోటివేట్ అయితే దీని నుంచి చదవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో ద్వారా మీకు కోర్సు గురించి తెలుసుంటే కోర్స్ బై చేసుకోండి. ఈ వీడియో ద్వారా టైం వాల్యూ తెలుసుంటే టైం మేనేజ్మెంట్ చేసుకోండి. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ కాంపిటేటివ్ ఉద్యోగాలు మనకి అలా ఊరికే రావండి. ఒకప్పుడు వన్ is to one ఉండేది, జాబులు సాధించి వెళ్ళిపోయారు, కరెక్టే కాదంటలేదు. కానీ ప్రజెంట్ జనరేషన్లో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. అందరూ ఒకే మూస పద్ధతి కాకుండా మనం డిఫరెంట్గా చదవాలి. A P D S C school assistant biological సబ్జెక్ట్లో ప్రజెంట్ ఉన్నటువంటి స్కూల్ స్థాయిలో బుక్స్లో అంత ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. ఇంటర్మీడియట్ సిలబస్ ఇచ్చారు కాబట్టి ఎక్కువ బిట్లు అక్కడే ఇస్తారు. ఇవన్నీ కూడా మీకు నేను గైడ్ చేస్తాను. మరి నాకున్నటువంటి బిజీ షెడ్యూల్లో కనీసం వీడియో చేయడానికి కూడా అవకాశం లేదు. మరి ఇది అవర్ ఖాళీ కాబట్టి ఇది కూడా ఇలా చేస్తున్నాను. సో ఏది ఏమైనప్పటికీ మీకు డౌట్ ఉంటే నా వీడియో తమ్మునైల్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ పెట్టొద్దు. మెసేజ్ పెడితే అర్థం కావట్లేదు నాకు. మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి, సార్ ఇది నా ప్రాబ్లం, ఇది నేను ఇలా నాది ఇది కావాలి అది కావాలి. చూడకపోవచ్చు వాట్సాప్, ఒక్కోసారి వంద రెండు వందల మెసేజ్లు వస్తుంటాయి. అన్నింటికి రిప్లై ఇవ్వాలంటే కొంచెం కష్టసాధ్యమే. ఇంపార్టెంట్ అనిపిస్తే వాట్సాప్ చేయండి. నా వల్ల తెలంగాణ గురుకులాల్లో అభ్యర్థులు ఉద్యోగాలు స్థిరపడ్డారు, Telangana school assistant biological science అభ్యర్థులు స్థిరపడ్డారు.
ఆ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి వాళ్ళు గైడ్ చేయబట్టే మనం ఈరోజు వాళ్ళు ఉద్యోగాలు సాధించారు, చక్కగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కష్టపడ్డారు అంతే. కాబట్టి కష్టపడండి, విజయాన్ని సాధించండి. Have a nice day. Thank you అండి. ఈరోజు నవంబర్ ట్వెల్త్ కాబట్టి మరొక మూడు రోజుల్లోనే ఇంపార్టెంట్ బిట్స్ అయితే లాంచ్ చేద్దాము, ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనేటువంటి ఆలోచన వచ్చింది. టైం లేనప్పటికీ కూడా ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి నాకు టైం అనేది సేవ్ అవుతుంది. Have a nice day. God bless you. Me preparation అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. నా హంబుల్ రిక్వెస్ట్ నేను చేస్తున్నాను. అంటే మాకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రుచి చూసిన వాళ్ళం కాబట్టి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎంత పోటీ ఉంటుందో తెలిసిన వాళ్ళం కాబట్టి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం కాబట్టి, ఆ ఇబ్బందులు కూడా యాస్పిరెంట్ ఎదుర్కోకూడదు, ఇబ్బంది పడకూడదు, వీళ్ళ ఒక మార్గాన్ని మనం చూపించాలి అనే సదుద్దేశంతో ఎంత బిజీ షెడ్యూల్ అయినప్పటికీ కూడా యాస్పిరెంట్స్ కోసం కష్టపడే వాళ్ళము చాలామంది యూట్యూబర్స్ ఉన్నాము. దాంట్లో నేను ఒకడిని. అంటే లాభాపేక్ష లేకుండా కేవలం యాస్పిరెంట్స్ మేం పడిన కష్టం మీరు పడకూడదు అంతే. ఫైనల్ ఎవరైనా సరే ఏ యూట్యూబ్ ఛానల్ అయినా కూడా చెప్పేది అదే. ఎందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియో చేస్తారంటే ఈ వే చూపించడానికే. ఒక వీడియో ఒక యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేయడం not a joke, అస్సలు సాధ్యం కాదు, టైం ఉండదు. ఫస్ట్లో మనం ఛానల్ పెట్టిన కొత్తలో బాగా వీడియో చేస్తాము, తర్వాత మనం వీడియో చేద్దామన్నా కూడా అంత ఎనర్జీ అయితే ఉండదు. Have a nice day. ఈ ఛానల్ ద్వారా మీరు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day. God bless you. Thank you.